హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఇప్పుడు గోధుమ రవ్వ, లావు రవ్వ ఉంటుంది కదండి, దాంతో ఉప్మాని చూపించబోతున్నాను. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, నా స్టైల్లో చూపిస్తున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం, రెండు క్యారెట్లు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ, ఎండుమిర్చి ఒక 4, తాలింపు గింజలు, శనగపప్పు, జీలకర్ర, పల్లీలు, ఆవాలు, మినపప్పు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని, ఫ్రెండ్స్ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తాను. అల్లం పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసాను. అవి కూడా కొద్దిగా వేగాలండి. వచ్చిందే పెడుతుందే అనుకోవద్దు, నా స్టైల్లో నేను పెడుతున్నాను. ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుంటేనే ఉప్మాకు బాగుంటుందండి. పొడుగ్గా చీరికలు కోసాను. ఇది హెల్త్కి కూడా మంచిది గోధుమ రవ్వ. 2 క్యారెట్లు చూపించాను కదా, దాన్ని తురుముకున్నానండి. తురుముకుని పోపులో వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి క్యారెట్ మగ్గడం కోసం. క్యారెట్, ఉల్లిపాయ. ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. 4 గ్లాసులు వాటర్ పోస్తున్నాను.
ఎసరు బాగా మరిగింది. ఉప్పు చూసుకుని చాలకపోతే కొద్దిగా వేసుకుని రవ్వ వేసేసానండి. మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెడుతున్నాను. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెడుతున్నానండి. 10 నిమిషాలు. చూడండి మగ్గింది 10 నిమిషాల్లో. మళ్ళీ ఒకసారి కలుపుకుని పొడి పొడిగా బాగా వస్తుందండి ఉప్మా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నం బదులు కూడా ఇది తినొచ్చు. ఇది హెల్త్కి కూడా మంచిది. గోధుమ రవ్వ షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి. మళ్ళీ ఒకసారి మూత పెడతాను. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు. అయిపోయిందండి, సర్వ్ చేసుకోవడమే. వెరీ వెరీ టేస్టీగా ఉప్మా.